పత్రిక మరియు ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులందరికీ కూడా స్వాగతాన్ని తెలియజేస్తూ తెలుగుదేశం పార్టీ ఈ సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడి సుమారు పద్దెనిమిది నెలలు పూర్తయినటువంటి పరిస్థితుల్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను కావల్లో నిర్వహించుకుంటూ ప్రజల్ని చైతన్యపరుచుకుంటూ వ్యవసాయం పారిశ్రామిక ప్రగతి రెండింటినీ కూడా సమపాలనలో కావల నియోజకవర్గంలో నడుపుతున్నటువంటి విషయాన్ని మీ అందరికి కూడా తెలియజేస్తూ ఈ సమావేశంలో ముఖ్యంగా ఇటీవల కాలంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ మీద ప్రజల్ని తప్పుదారి పట్టిస్తూ ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీలు నిర్వీర్యం అయిపోతున్నాయి రాబోయే కాలంలో ఇబ్బందులు ఎదుర్కోబోతున్నారని ఒక దుష్ప్రచారాన్ని వైసీపీ వాళ్ళు ప్రచారం చేస్తున్నటువంటి తరుణంలో కావలి ప్రజానీకానికి వాస్తవాలు తెలియజేయాలి వాళ్ళు చేసేటువంటి దుష్ప్రచారాలను తిరిపి కొట్టాలి ప్రజలందరూ కూడా వాస్తవాలు తెలుసుకోవాలి అది మీ ద్వారానే సాధ్యమవుతుందనే ఉద్దేశంతో ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నా ముఖ్యంగా ప్రధానమంత్రి మోడీ గారు ఆంధ్రప్రదేశ్కి పదిహేడు మెడికల్ కాలేజీలు మంజూరు చేస్తే ఈ పదిహేడు కాలేజీలకి పదిహేను వందల కోట్ల రూపాయలు అమౌంట్ కూడా ఆంధ్రప్రదేశ్కి వెచ్చించడం జరిగింది గత ప్రభుత్వం రాక్షస ప్రభుత్వం టెండర్లు పిలిచారు కాంట్రాక్టర్లకు వర్కులు ఇచ్చారు కాంట్రాక్టర్ల దగ్గర కమిషన్ని తీసుకున్నారు ఎక్కడా కూడా కాలేజీలను పూర్తి చేసి తరగతి గదుల్లో స్టూడెంట్స్కి ఇచ్చినటువంటి దాఖలాలు లేవు ఒక్కొక్క కాలేజీ ఒక్కొక్క రకమైన స్టేజీల్లో ఉన్నాయి ఈ రోజున ఈ పరిస్థితుల్లో విధ్వంసమైనటువంటి రాష్ట్రం నుంచి ప్రజలందరినీ కూడా ఆరోగ్యవంతులు చేయాలి అందరికీ కూడా ఆరోగ్యం అందరి బాటలో తీసుకురావాలన్నటువంటి ఒక దృఢ సంకల్పంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పబ్లిక్ అండ్ ప్రైవేట్ యాజమాన్యం కింద మెడికల్ కాలేజీని కానీ తీసుకొస్తే మెడికల్ కాలేజీలో వైద్యం అనేది మెరుగైన వైద్యాన్ని అందించడానికి అవకాశం ఉంటుందని ఈ రోజున ప్రైవేటు పబ్లిక్ యాజమాన్యంలో ఈ పదేడు కాలేజీలు ఇవ్వడం జరిగింది ఇప్పటికే కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలు అన్నీ కూడా పబ్లిక్ అండ్ ప్రైవేటు యాజమాన్యంలో నిర్వహిస్తున్నాయి కృష్ణపట్నం పోర్టు ప్రభుత్వ ప్రైవేట్ యాజమాన్యులు నిర్వహిస్తున్నారు హైదరాబాద్ ఎయిర్పోర్టు జిఎంఆర్ అండ్ ప్రభుత్వమే మెయింటైన్ చేస్తుంది ఢిల్లీ ఎయిర్పోర్టు బాంబే ఎయిర్పోర్టు అన్నీ కూడా ఇప్పట్లో ప్రభుత్వ కంట్రోల్లో కంటే ప్రైవేటు కంట్రోల్లో ఉంటే మెయింటెన్స్ బాగుంటుందనే ఉద్దేశంతో ప్రభుత్వ కంట్రోల్లో ప్రైవేటు యాజమాన్యం మెయింటైన్ చేసేటట్టుగా ఈరోజు మెడికల్ కాలేజీలు కూడా తీసుకురావడం జరిగింది ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు పూర్తయితే అదనంగా ఆంధ్రప్రదేశ్కి మన విద్యార్థులు చదువుకునేదానికి ఒక్కొక్క కాలేజీకి వంద సీట్ల లెక్కన పదిహేడు వందల సీట్లు మెడికల్ సీట్లు పెరగబోతున్నాయి ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై ఐదు కోట్లు పెట్టి ఈ ఈ కాలేజీలు కట్టాల్సిన అవసరం ఉంది కేంద్రం ఇచ్చింది పదిహేను వందల కోట్లు ఏడు వేల రెండు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఖర్చు పెట్టుకుంటూ పోతే ఉన్నటువంటి సంక్షేమాలు ఉన్నటువంటి అన్నీ కూడా కుంటుపడే పరిస్థితి ఉంది కాబట్టి దూరదృష్టితో ముందు చూపుతో మా ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు నా ప్రైవేటు పబ్లిక్ యాజమాన్యం కింద ఇవ్వటం జరిగింది రాబోయే రెండు సంవత్సరాల్లోనే మెడికల్ కాలేజీలు అన్నీ కూడా పూర్తవుతాయి మెడికల్ కాలేజీలో అధునాతన సాంకేతిక టెక్నాలజీతో హాస్పిటల్ అన్నీ కూడా ప్రారంభమవుతాయి ఎక్కడికక్కడ పేద బడుగు బలహీన వర్గాల పేదలందరూ కూడా హాస్పిటల్లో ఉచితంగా వైద్యాన్ని తీసుకునే దానికి అవకాశం ఉంది ఈరోజు నెల్లూరులో ప్రైవేటు మెడికల్ కాలేజీ ఉంది గవర్నమెంట్ మెడికల్ కాలేజీ ఉంది నారాయణ గారి ప్రైవేటు మెడికల్ కాలేజీకి అందరూ కూడా వైద్యం కోసం వెళ్తున్నారే తప్ప ప్రభుత్వ కంట్రోల్లో ఉన్నటువంటి మెడికల్ కాలేజీకి వెళ్ళటానికి ఏ ఒక్కరు కూడా సహకరించరు కారణం జీవితంలో అన్నిటికంటే జీవితం అనేది చాలా ముఖ్యం ప్రాణం అనేది చాలా ముఖ్యం ప్రాణాన్ని ఎక్కడ మెరుగైన వైద్యం దక్కుతుందో ఆడికి వెళ్ళడం సానవాయితీ కాబట్టి అందరికీ కూడా పేషెంట్ల యొక్క మనోభావాలకు అనుగుణంగా ఉండే విధంగా ముఖ్యమంత్రి గారు దూర చూపుతో ఈ రోజు ప్రైవేట్ యాజమాన్యం చేతికి మెడికల్ కాలేజీలు అప్పజెపితే దాన్ని దుర్మార్గంగా ఈ రోజున ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని పిలిచింది కాకుండా అభివృద్ధి జరుగుతుంటే అభివృద్ధిని కుంటుపడేటట్టు చేయాలని ప్రజల్లో లేనిపోయిన అపోహలు తీసుకురావాలని ఏదో కళ్ళబల్లి మాటలు చెప్పి వాళ్ళల్లో భయాందోళన క్రియేట్ చేయడానికి ముఖ్యంగా కావల నియోజకవర్గంలో వైసీపీ నాయకులు ఇంటింటికి వెళ్ళి దుష్ప్రచారాన్ని చేస్తున్నటువంటి విషయాన్ని మీ ద్వారా ప్రజలందరూ కూడా తెలియాలని ప్రజలందరూ వాస్తవాలు తెలుసుకోండి జరిగినటువంటి వాస్తవాలు తెలుసుకోండి వైసీపీ హయాంలో శాంక్షన్ అయినటువంటి మెడికల్ కాలేజీలు ఏమైనట్టు ఆ మెడికల్ కాలేజీలు ఏ ఎక్కడ ఉందో ఎక్కడ ప్రారంభమైనట్టు నిరుపయోగమైన మెడికల్ ఈ ఈరోజు ట్రాక్ మీద తెచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ప్రజలకి అవసర సౌకర్యాలు కల్పించే విధంగా తొందరలో పూర్తి చేస్తున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ప్రజలందరూ కూడా వాస్తవాన్ని గ్రహించాలని మీ ద్వారా తెలియజేస్తూ వైసీపీ వాళ్ళు వాళ్ళకి ప్రజల్లో ఉనికిని కోల్పోయారు ముఖ్యంగా కావలి మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి తనను ప్రజలు మర్చిపోయారు తను చేసిన అరాచకాలు తను అమ్ముకున్న గంజాయి తను దోచుకున్న ఆస్తులు ఇవన్నీ ప్రజలు గుర్తించుకొని తను వస్తుంటే పక్కకి వెళ్ళిపోయే పరిస్థితి వస్తుందని ఈ రోజున దానికి విరుగుడుగా మెడికల్ కాలేజీల పేరుతో ఈరోజు ప్రజల్లోకి వెళ్ళి ప్రశాంతంగా జీవించేటువంటి ప్రజల్లో ఈరోజు ఆందోళన తెచ్చే విధంగా ప్రవర్తించడం ఇది మంచి పద్ధతి కాదనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నా ప్రజాస్వామ్యంలో వాస్తవాలు చెప్పాలి తప్ప అవాస్తవాలను ప్రజలకి చెప్పి ప్రజల్ని వేరే రకంగా చేయటం మంచి పద్ధతి కాదనే విషయాన్ని కూడా ప్రతాప్ కుమార్ కుమారుడికి తెలియజేస్తున్నా ఈ సందర్భంగా ఇంకొక విషయాన్ని అసలు ప్రధానమైనటువంటి అంశాన్ని మీ అందరి దృష్టికి తీసుకురావాలి కావలి నియోజకవర్గంలో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నెలలో ఇండో సోలార్ కంపెనీకి ఆనమడుగు ల్యాండ్ ని ప్రతాప్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్న టైంలో ఆ రెండు కూడా ఇండోసల్కి ధారా దారాదత్తం చేయడం జరిగింది ఎలక్షన్స్ ముందే రైతాంగానికి నోటీసులన్నీ కూడా ఇవ్వటం కూడా జరిగింది ఎలక్షన్ అప్పుడు ప్రజలందరూ కూడా మా దృష్టికి తీసుకురావటం జరిగింది ఈ రోజున అభివృద్ధి ప్రభావితమైనటువంటి చంద్రబాబు నాయకత్వంలో ఈరోజు ఇండోసాలార్ కంపెనీ వస్తే పొల్యూషన్ ఎక్కువగా ఉంటుందని దాన్ని కరేడు వైపుకు తరలించి ఈ రోజున మన కావుల నియోజకవర్గానికి బీపీసీఎల్ ఇండస్ట్రీని తీసుకొస్తుంటే మూడు రోజుల కిందట ప్రతాప్ కుమార్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టాడు మీరందరూ కూడా అటెండ్ అయ్యి ఉంటాడు ఎలా పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేశాడా నాకు అర్థం అతని గురించి అతను చదువుకున్నాడా లేదా నేను ఎక్కిందా లేదంటే ఆరోగ్యం ఆ క్షీణించిందా లేదంటే పది సంవత్సరాలు దోచుకున్నది పోతుందనే బాధతో డిప్రెషన్లో ఉన్నాడా తెలియకుండా ఈరోజు అతను మాట్లాడుతుంటే నాకు అనిపించింది అతను కానీ వస్తే ఏదన్నా ఒక ప్రభుత్వ హాస్పిటల్కి తీసిపోయి ట్రీట్మెంట్ ఇప్పిద్దామని నాకు అనిపిస్తుంది అతని సాయి చూస్తే చాలా జాలిగా ఉంది అతని సాయి చూస్తుంటే చాలా జాలిగా ఉంది ఈ రోజుకి చెన్నైపాలెం గ్రామంలో ఒక్క ఎకరా కూడా ప్రభుత్వం ఇంకా భూమే తీసుకోలేదు ఇంకా అక్కడ ఇండస్ట్రీలే కట్టలేదు మా ఓడికి మాత్రం ఇండస్ట్రీలు కట్టినట్టే కలొచ్చినట్టుంది ఆ కొండ పొలాలన్నీ తీసుకున్నట్టే కల వచ్చినట్టుంది అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వలేదు అనేటువంటి బాధ కూడా కళ్ళలోకి వచ్చి ఆ కళని నిజం చేద్దామని పాపం రోడ్డు ఎక్కి ఈరోజు దొల్లాడుతున్నాడు నాకు ఎందుకో అనిపిస్తుంది ఇతనికి వెంటనే వైజాగ్కి తరలిస్తే కావలి బాగుంటుందేమోనని అటువంటి ఆలోచన నాలో వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా పది సంవత్సరాలు పనిచేసిన ఎమ్మెల్యేని ఇటువంటి వ్యక్తిగా ప్రజలు ఓట్లేసింది అని ఈరోజు ఆ చెన్నై పాలవ నవ్వుకుంటుంటే ఎమ్మెల్యేగా నాకు కూడా చాలా బాధ వేస్తుంది నేను కూడా ఎమ్మెల్యేనే ఆయన పదిసా పది సంవత్సరాలకి దాపా ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తిని ఇంత అసహించుకుంటుంటే నాకు కూడా కొంచెం ఇంత బాధ వేస్తుంది అసలు మేము భూములే ఇయ్యలేదయ్యా ఇక్కడ ఇండస్ట్రీలే కట్టలేదు మాకు ఎంత రేట్ ఇస్తారో కూడా మాకు చెప్పలేదు మాది ఒక్క ఎకరా కూడా కొలుచుకోలేదు మా భూమిని ఎప్పుడు ఇచ్చారయ్యా ఎప్పుడు ఇండస్ట్రీలు కట్టారు మా బిడ్డలకు ఉద్యోగాలు ఇస్తానని ఇప్పుడు అగ్రిమెంట్ చేశామయ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మాకు ఎప్పుడు ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి ఇప్పించకుండా మోసం చేయాలని పాపం ఆడవాళ్ళందరూ అడుగుతున్నారు ఒక్కసారి మీరందరూ కూడా మా ప్రతాపురెడ్డి ప్రతినిధులుగా ఆ చెన్నై పాలెం పోయి ఆ మహిళల్ని ఆ పొలాలు ఇచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా అడిగితే నిజంగా కానీ ఆ పొలాలు కానీ తీసుకొని ప్రతాపురెడ్డి గారు చెప్పినట్టుగా నిజంగా ఉద్యోగాలు ఇవ్వకుండా ఉంటే నేను కూడా మళ్ళా ప్రభుత్వంతో చర్చలు జరిపి ఉద్యోగాలు ఇప్పిస్తా కానీ ఇట్లాంటి ఆరోగ్యం క్షీణిస్తే హాస్పిటల్కి పోవాలి కానీ చన్నపాలెం దేనిక లేదా అంటే దేనిక బాగలేని మనసుకి ఆరోగ్యమా లేదంటే శరీరానికి ఆరోగ్యమా ప్రజలు మర్చిపోయారు ఈ మూడు నెలలు ప్రశాంతంగా ఉంది కావాలి మళ్ళా దిగారు మళ్ళా స్టార్ట్ అయింది ఎక్కడో దిగడ పెట్టాలా మొన్నటి రోజు నా మీద పెట్టాడు తరిగితే మూడు నెలలు పోయాడు మళ్ళీ ఇప్పుడు చెన్నైపాలెం ఈశాన్య నుంచి ఈశాన్యకి దిగాడు ఈశాన్యలోనే ఉండి వైజాగ్ కూడా చెన్నైపాలెం కాకుండా వైజాగ్ పోతే బాగుంటుంది కానీ చెన్నైకి బాగుంది దేనికి ఒక్క ఎకరాన్ని ఇచ్చి ఉంటే మాట్లాడవచ్చు ఇది సభ్యత కానీ ప్రజల్లో లేనిపోని అపోహలు పెట్టిస్తుంటే చూస్తూ ఊరుకోం ప్రతాప్ రెడ్డి నా కుటుంబ విషయాలు నా తెలుగుదేశం పార్టీ ఇష్యూలు నీ సంగతి ముందు స్టార్ట్ చేసుకో నేను హ్యాపీగా ఉన్నా సుభిక్షంగా ఉన్నా మా కావలలో నా అద్దరులో తెలుగుదేశం చాలా బాగుంది నీకు ఆ దిగులు పర్లేదు ముందు నీ సంగతి నువ్వు చూసుకో నాయనా నా కుటుంబంలోకి వచ్చి నా కుటుంబ విషయాలు నా తెలుగుదేశం కుటుంబ విషయాలు నువ్వు పర్లేదు నీకు ఆల్రెడీ నీ మొగున్న ఒకటి తయారు చేశాడు అల్లూరులో ముందు అది చూసుకొని ఆయన దానికి మంట ఎక్కితే నువ్వు నామిన పెడితేటనాయనా మాది హ్యాపీ అయిన ఫ్యామిలీ హ్యాపీ అయిన పార్టీ మా పార్టీలో మేము ఏం చేసుకోవాలో మేము చేసుకుంటాం ప్రతాప్ రెడ్డి నా గురించి నీకు అంత సింపతి బల్లా నాకు నువ్వు ఆడ పోతావని భయంగా ఉంది నాయన ముందు నిన్ను మేము భద్రంగా చూసుకోవాలి ఆయన మళ్ళా మన ఇద్దరం ఇరవై తొమ్మిదిలో పోటీ చేయాలి ఆయన మన ఇద్దరం ప్రజల్లో నాయనా అందుకని నిన్ను నేను చాలా గాజు బొమ్మలాగా కాపాడుకుంటున్నాను ఆయన నువ్వు జాగ్రత్తగా ఆరోగ్యం జాగ్రత్తగా చేసుకో మనసుని జాగ్రత్తగా చేసుకో నువ్వు హ్యాపీగా ఉండినాయన రెండు వేల ఇరవై తొమ్మిదిలో బ్యాలెట్లు ఇద్దరం మళ్ళా చూద్దాం మళ్ళా ప్రజల దగ్గరకు పోదాం మళ్ళా చూసుకుందాం ఆయన ఇబ్బంది ఏం లేదు నేను దేవుడికి రోజు పూజ చేసేది కావల్లో రెడ్డి పోటీ చేయాలనే కోరుకుంటున్నాయ నాకు ఏకైక లక్ష్యం మా రాఘవేంద్ర స్వామిని కోరుకునేది ప్రతాపరెడ్డి సుభిక్షంగా ఆరోగ్యంగా మానసికంగా ఎక్కడ ఏ ఇబ్బందులు లేకుండా రెండు వేల ఇరవై తొమ్మిదికి నాతో తలపడడానికి అన్ని ఆయురారోగ్యాలు ఆయనకి ఏమో నా దేవుడు కోరుకుంటున్నాను ఆయన నువ్వు ఎందుకు బాధపడతావు నా గురించి బాధపడ నువ్వు ప్రశాంతంగా జీవిస్తే అంతకంటే సంతోషం సంతోషంగా కాబట్టి ఆరోగ్యం బాగలేకపోతే వైజాగ్ పో మనశ్శాంతి కావాలంటే కేరళకు పోనైనా ఒక నెల రోజుల పాటు శ్రీలంక తిరిగి వచ్చావు మళ్ళా పోవాలంటే పోనైనా నన్నంత కలిపెడతా ఉన్నాయన నువ్వు కావాలి ప్రజలు సుభిక్షంగా ఉన్నారు కావాలంటే కాపు కాయటానికి నేనున్నాను ప్రశాంతంగా ఎక్కడ మేము వచ్చిన తర్వాత విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి పంటలు పండుతున్నాయి ఎయిర్పోర్ట్ వస్తుంది ఇండస్ట్రియల్ వస్తుంది అన్నీ వస్తున్నాయి ఎక్కడ ప్రజలకి ఏ రకమైన అసౌకర్యం జరగకుండా చూసుకునేదానికి నేనున్నాను నాయన ప్రజలు ఓటు నాకేశారు గెలిపించారు నేను వాళ్ళకి జవాబుదారిగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా నీకు రెస్ట్ ఇచ్చారు కాబట్టి నువ్వు శ్రీలంకకు పోతావా వైజాగ్ పోతావా ఎక్కడికి పోతావు పోయి నువ్వు నా గురించి కొంచెం ఆపితే బాగుంటుందని కూడా మన ప్రతాప్ కుమార్ రెడ్డికి తెలియజేస్తూ ఈ కావలి ప్రశాంతంగా ఉంచేదానికి ఆ గంజాయి వ్యాపారస్తుని కొంచెం కంట్రోల్ చేయను ఆయన ఇప్పటికే మేము పట్టి పట్టి చేస్తున్నా ఇంకొక బొక్కలో నుంచి కూడా తెస్తున్నా అన్నయన నీ పక్కన లెఫ్ట్ రైట్లు అవి ఆపునైనా ఇళ్ళల్లో ఆడోళ్ళ ఉసురు తగులుకుంది నాయన మనకి అది వదిలేసి మీరు ఇక్కడ రైతుల పూట కనిపించినటువంటి మిద్దులు మేడలు చూసి ఇండస్ట్రీలు కట్టిన కలగనొద్దున నాయన ఈ సందర్భంగా ప్రతాప్ రెడ్డికి తెలియజేస్తూ ఇంకొకసారి ఇటువంటి అద్ అబద్ధపు మాటలు అసందర్భపు మాటలు మాట్లాడొద్దని సవినయంగా వారికి కూడా తెలియజేస్తూ ఈ ప్రెస్ మీట్ ముగిస్తున్నా